హలో అందరికీ, ఇవాళ వీడియోలో టేస్టీగా యమ్మీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మటి రుచితో ఉండే ఓట్స్ లడ్డూలు అయితే చేసి చూపించబోతున్నాను. సో సున్నుండలకి ఓట్స్ లడ్డూలకి కాంపిటీషన్ పెట్టినట్టయితే ఖచ్చితంగా ఓట్స్ లడ్డూలే టేస్టీగా ఉన్నాయి అని అంటారు. అంత బాగుంటాయి టేస్ట్. అంత బాగుండే ఓట్స్ లడ్డూలు ఎలా తయారు చేయాలి, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. సో హాఫ్ కేజీ దాకా ఓట్స్ అయితే తీసుకున్నాను. నేను సఫోలా ప్లెయిన్ ఓట్స్ అయితే తీసుకున్నాను, మసాలా ఓట్స్ కాదు, ప్లెయిన్ ఓట్స్ తీసుకున్నాను. సో హాఫ్ కేజీ ఓట్స్కి హాఫ్ కేజీ బెల్లాన్ని అయితే సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. బెల్లం అయితే ఖచ్చితంగా ఆర్గానిక్ బెల్లం అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆర్గానిక్ బెల్లానికి ప్రిఫర్ చేయండి. సో ఓట్స్ బెల్లం రెండు తీసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఓట్స్ అనేవి కడాయిలో యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో అవి ఓట్స్ క్రిస్పీగా అయిన తర్వాత కలర్ అనేది కాస్త లైట్ కలర్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఓట్స్ అయితే పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. సో ఓట్స్ చల్లారిన తర్వాత fifty percent oats fifty percent బెల్లము మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒక నాలుగైదు ఇలాచీలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళు ఇలాచీలు స్కిప్ చేయొచ్చు. సో పిల్లలు ఇలాచీలు ఇష్టపడరు కాబట్టి నేను ఇలాచీలు అయితే యాడ్ చేయలేదు. సో యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకాస్త బాగుంటుంది. సో ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని మొత్తం పౌడర్ అంతా కూడా బౌల్లో యాడ్ చేసుకొని చేయితో కాస్త నలిపినట్టుగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. బెల్లము ఓట్స్ ఈవెన్గా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత పక్కన ఉంచుకొని ప్యూర్గా ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉంటే ఆ నెయ్యి వాడితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఇంట్లో తయారు చేసిన నెయ్యిని కాస్త లిక్విడ్ స్టేట్లోకి వచ్చే వరకు లైట్గా హీట్ చేసుకొని సో ఈ ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చిన్న చిన్న బాల్స్ లాగా లడ్డూల్లాగా కట్టుకోవాలి. సో నెయ్యి అంతా కూడా మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు, లైట్గా యాడ్ చేస్తూ ఎంబటెంబటే లడ్డూలు కడుతూ ఉండాలన్నమాట. సో మొత్తం పిండినంతా కూడా ఈ విధంగా లడ్డూల్లాగా చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ వరకు ఆరనిచ్చి తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే వన్ మంత్ దాకా మనం తినొచ్చు. సో ఐరన్ డెఫిషియన్సీతో సఫర్ అయ్యే వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళైనా సరే డైలీ ఒక లడ్డుని తీసుకున్నట్టయితే హెల్త్కి చాలా చాలా మంచిది. ఓట్స్ అనేవి హెల్త్కి చాలా మంచివి. ఫైబర్ రిచ్ ఫుడ్ అండ్ బెల్లం కూడా చాలా మంచిది కాబట్టి మనం డీప్ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ యాడ్ చేయట్లేదు, ప్యూర్ నెయ్యి యాడ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచివి. సో తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి మంచివి, that taste అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి ఈ వీడియో.